kanya rashi వారికి శని రాహువుల యొక్క యుతి అంత ప్రమాదము కాదు, అంత అనుకూలము కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వ్యాధిపీడాం ప్రవాసంచ అన్నారు. సర్వధాన్య ఫలం స్వల్పం గమనా గమనం యథా అన్నది శాస్త్రం. ఇక్కడ ప్రయాణాలు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నటువంటి మాట మాట్లాడారు. అలాగే ఎక్కువగా విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలపై మాట్లాడడం జరిగింది. అంటే దేశాంతరవాసము, సముద్రం దాటి వెళ్ళేటువంటి పరిస్థితులు. సర్వధాన్య ఫలం స్వల్పం అంటే ఏ పని చేసినా ప్రతిఫలం తక్కువగా వస్తుంది. అలాగే ఎక్కువగా భోజన సౌఖ్యం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. శారీరక శ్రమ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు చేసే పని మీద ఒక గంట ఎక్కువ పని చేయాలని చెప్పారే కానీ ఈ kanya rashi కి శని రాహువుల యొక్క యుతి వల్ల ఏమి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు చెప్పలేదు. కాబట్టి kanya rashi వారికి ఏమంతా తీవ్రమైనటువంటి దోషాదులు అవి లేవు. ఈ రాశి వారికి బాగానే ఉన్నది. ప్రత్యేకించి విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఇది మంచిది. అక్కడ స్థిర నివాసం ఉండడానికి, ఎందుకంటే ప్రవాస భారతీయుల కింద వేరే వేరే దేశాల్లో ఉంటూ ఉన్నటువంటి kanya rashi వారు తిరిగి భారతదేశానికి వచ్చేయాలేమో లేకపోతే రావాల్సి వస్తుందేమో అని భయపడుతూ ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఆ భయం తగ్గుముఖం పడుతుంది. ఇది విదేశాల్లో ఉండేటువంటి వారికి మాత్రం మంచి చేస్తుంది.